నవంబర్ ఇరవైవ తేదీన మనకు అతిపెద్ద కార్తీక అమావాస్య రాబోతుంది. ఇది చాలా పవర్ఫుల్ అమావాస్య అండి. ఈ రోజున ఏంటంటే కనుక ఉప్పుతో ఇలా చేస్తే చాలు, కూటికి లేనివారు కూడా కోట్లు సంపాదిస్తారు, కోటీశ్వరులాగా మారిపోతారు. కాబట్టి ఉప్పు పరిహారాన్ని తప్పక చేసుకోండి. ఉప్పు అనేది అత్యంత శక్తివంతమైనదని మనందరికీ తెలిసిందే కదా. ఉప్పు చాలా పవర్ని కలిగి ఉంటుంది కాబట్టి ఏంటంటేనండి ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. ఖచ్చితంగా మార్పుని ఏంటంటే మీ కళ్ళతో మీరు చూడగలుగుతారనమాట. అంత చక్కగా ఉంటుంది. కాబట్టి ఈరోజు ఏంటంటే కనుక కార్తీక అమావాస్య మనకేంటంటే గురువారంతో కూడి వస్తుంది. అత్యంత శక్తివంతమైనదనమాట. దీనికి చాలా పవర్ ఉంటుందండి. అంటే మీరు అనుకోవచ్చు మనకు ప్రతి నెలలో అమావాస్య వస్తుంది కదండి, ప్రత్యేకించి దీంట్లో ఏముందంటే కనుక ప్రతి నెలలో వచ్చే అమావాస్య వేరు, అలానే కాకుండా ఇప్పుడు వస్తున్న ఈ కార్తీక అమావాస్య వేరండి. ఎందుకంటే ఈరోజు కొంచెం అతీత శక్తి ఎక్కువగా ఉంటుంది, కొంచెం పవర్ని కలిగి ఉండే రోజు. అలానే కాకుండా మనం ఏంటంటే కనుక ఈ ఉప్పు పరిహారం చేసుకుంటే అప్పులు తీరుతాయి, ధనం వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, మనకు సకల శుభాలు కూడా చేకూరుతాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. పురాణాల ప్రకారం మన పెద్దవారు ఏంటంటే కనుక కార్తీక అమావాస్య రోజు ఇలా ఉప్పుతో చిన్న చిన్న పరిహారాలు చేసుకుని వాళ్లకుండే ఇబ్బందులన్నీ కూడా పోగొట్టుకునేవారు. కాబట్టి మనం కూడా చేయటం వల్ల, మనం కూడా ఆచరించటం వల్ల మనకు కూడా మంచి మేలు చేకూరుతుంది, అద్భుతమైన ఫలితం వస్తుందని మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుందండి. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక ఈ ఉప్పు పరిహారాన్ని అయితే తప్పక ఆచరించండి. మన ఇళ్ళల్లో ఉప్పు ఉంటుంది కదండి, తీసేసుకుని ఈజీగా పరిహారం చేసుకోవచ్చండి. చాలామంది కూడా ఏంటంటే కనుక అప్పుల కూబిలో పడిపోతారు, అప్పులున్నాయని బాధపడతారు, అప్పు తీరటం లేదని ఏవేవో ఇబ్బందులు పడతారు. కానీ పెద్దగా ఫలితాలు అయితే రావు కదా. అలాంటి వాళ్ళకు అప్పు తీరటానికి, ధనం రావటానికి, లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలిగి సకల శుభాలు చేకూరటానికి ఈ పరిహారం అనేది చక్కగా పనిచేస్తుందన్నమాట. ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ అమావాస్య రోజు, ముఖ్యంగా ఈ కార్తీక అమావాస్య రోజున ఏంటంటే కనుక గుర్తు పెట్టుకోండి, రాళ్ల ఉప్పు ప్యాకెట్ని ఇంటికి కొని తెచ్చుకోండి. ఇలా ఉప్పు ప్యాకెట్ని ఇంటికి కొని తెచ్చుకుంటే అదృష్టం అండి. ఆ ఉప్పుతో పాటు లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుందన్నమాట. అందుకే ప్రతి ఒక్కరు కూడా శాస్త్రాల్లో, పురాణాలలో మన వేద పండితులు కూడా మనకి ఎప్పుడు ఇదే చెబుతూ ఉంటారు, ఒక్క ఉప్పు ప్యాకెట్ని అమావాస్య రోజు కొంటే మన పేదరికం అనేది మెల్లిమెల్లిగా తగ్గిపోతుందండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక lakshmi kataksham అనేది కలుగుతుంది. ఉప్పుకు అంతటి శక్తి ఉంటుందన్నమాట. ఉప్పు పరమ పవిత్రమైనదండి. అంటే ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తారండి. రాక్ సాల్ట్ అని, కల్లుప్పు అని, దొడ్డుప్పు అని, అలానే కాకుండా ఏంటంటే కనుక గల్లులుప్పు అని, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలవటం అనేది జరుగుతుంది. ఎవరు ఎలా పిలిచినా కానీ ఉప్పు ఉప్పే కదండి. సముద్రం నుంచి పుడుతుంది, సముద్రం లక్ష్మీదేవి పుట్టినిల్లు కాబట్టి సముద్రం నుంచి లభించే ఉప్పుకు అతీత శక్తి ఉంటుంది. ముఖ్యంగా మనం ప్రతిరోజు కంటే కూడా ఈ యొక్క అమావాస్య తిథుల్లో మనం పరిహారం చేసుకుంటాం కదా. ఈ అమావాస్యలో ఉండే కొన్ని అద్భుత శక్తులు, ఈ ఉప్పులో ఉండే కొంచెం అంటే పవర్ అనేది మొత్తం కూడా కలిసి మనకు తెలియకుండానే ఏంటంటే కనుక మనకు మంచి ఫలితాన్ని ఇస్తాయన్నమాట. అలానే మనలో ఉండే చెడంతా కూడా తీసేయటానికి ఉప్పు అనేది పనిచేస్తుంది. అందుకే రాళ్ల ఉప్పుకు అతీత శక్తి ఉంటుందని పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందన్నమాట. అదేనండి కల్లుప్పు అనమాట. అందుకే మీరు ఏంటంటే కనుక ఇలా కల్లుప్పు ప్యాకెట్ని ఒకటైతే ఇంటికి ఖచ్చితంగా తెచ్చుకోండి. ఈ కల్లుప్పు ప్యాకెట్ని ఇంటికి తెచ్చేసుకున్న తర్వాత ఈ విధంగా పరిహారం చేసుకోండి. మనమైతే పల్లెల్లో దొడ్డుప్పు అంటాం, కల్లుప్పు అంటామని పిలుస్తాం కదండి. కాబట్టి ఇలా ఉప్పుని తెచ్చుకుంటారు కదా, తెచ్చుకున్న తర్వాత ఈ విధంగా పరిహారం చేయండి. ఈ రోజు మీకు ఏదైనా దిష్టి తాకితే ఉప్పుని తీసుకుని తల చుట్టూదా మూడు సార్లు తిప్పి ఆ తర్వాత ఆ ఉప్పుని బజార్లో పోసేస్తే విత్ ఇన్ సెకండ్స్లోనే ఫలితం వస్తుంది. తిప్పి పడేసే లోపే ఏంటంటే కనుక మీ దిష్టి పోతుందండి. మన పెద్దవారు, మన అమ్మలు కావచ్చు, మన పెద్దవారు నాయనమ్మలు, అమ్మమ్మలు ఈ పరిహారం ఎక్కువగా చేస్తారనమాట. ఎందుకంటే దానికి అంత శక్తి ఉంటుందని నమ్ముతూ ఉంటారు కాబట్టి ఇలా చేసుకుంటారు. ఒకవేళ మీకు ఒకవేళ దిష్టి తీసుకోవాలనుకుంటే అమావాస్య రోజు ఇది ట్రై చేయండి. అందరూ కూడా చక్కగా చేసేసుకోగలుగుతారు. ఈజీగా ఏంటంటే దిష్టిని పోగొట్టుకోగలుగుతారనమాట. ఇక ఆ తర్వాత ఈరోజు ఏంటంటే కనుక ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని ఇంట్లో అంతా కూడా ఇల్లు క్లీన్ చేసుకుని పసుపు నీళ్లు చల్లుకోండి. అలానే కాకుండా ఇలా చేసేసిన తర్వాత స్నాన కార్యక్రమాలు చేసుకున్న తర్వాత ఇంట్లో దీపం పెట్టుకోండి. ఇంట్లో దీపం పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుకనండి ఒక ఉప్పు ప్యాకెట్ని బజారుకి వెళ్ళి తెచ్చుకోండి. అంటే ఒకవేళ మా ఇంట్లో ఉందండి అంటే ఇంట్లోదే తీసుకోండి, కానీ దీపం పెట్టుకోవాలండి. అమావాస్య రోజు ఖచ్చితంగా తలస్నానం చేయాలండి. అలా స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఉప్పు ప్యాకెట్ని కొనుక్కొచ్చుకొని దీపం పెట్టేసుకున్న తర్వాత ఒక బౌల్ని తీసుకోండి. ఇప్పుడు ఇది గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు తీసుకునే ఈ పాత్ర ఉంటుంది కదా, అంటే మనం ఏదైనా సరే స్టీల్ గిన్నెని తీసుకున్నా లేదంటే గాజు అంటే పాత్రని తీసుకున్నా ఏదైనా సరే అది మనం ఉపయోగించుకోకూడదనమాట. అందుకే ఒకటి ఉపయోగించుకోనిది మళ్ళీ వాడుకోనిది తీసుకోండి. కొబ్బరి చిప్పైనా పర్వాలేదు, అది తీసుకోండి. అందులో మీ చేతితో ఒక గుప్పెడంత ఉప్పుని పోసేసి అర స్పూన్ కుంకుమ, అర స్పూన్ పసుపు, అర స్పూన్ అన్ని ఆవాలు, ఐదు రూపాయల బిల్లును పెట్టండి. ఇలా పెట్టేసిన తర్వాత గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అప్పు గురించి అయితే అప్పు గురించి చెప్పుకొని చెప్పుకోండి, ఇంటి పరంగా అయితే ఇంటి పరంగా చెప్పుకోండి. ఇలా మనకు రెండింటి పరంగా కూడా ఉపయోగపడుతుంది. కాకపోతే ఏంటంటే కనుక ఈ టప్పు తీరటానికి ఈ ఐదు రూపాయల బిళ్ళ పరిహారము మనకు పనిచేస్తుంది. అలానే మన ఇంట్లో ఉండే చెడంతా కూడా పోవటానికి ఉప్పు, అందులో ఉండే ఆవాలు, అలానే కాకుండా కుంకుమ, పసుపు ఇవన్నీ కూడా చక్కగా పనిచేస్తాయండి. ఇది చాలా చాలా పవిత్రమైన పరిహారం, చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి దీన్ని మీరు ఎంత నమ్మకంగా చేసుకుంటారో అంత మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఆ రిజల్ట్ని మీ కళ్ళతో మీరు చూసి ఆశ్చర్యపోతారు. ఇలా పోసేసిన తర్వాత ఈ బౌల్ని ఏంటంటే కనుక మీరు ఈ రెండు చోట్ల మాత్రమే పెట్టుకోవాలి. పెడితే మీ వంటగదిలో పెట్టండి, లేకపోతే మీ యొక్క పూజ గదిలోనే పెట్టుకోండి. అంతేకాని ఎక్కడ పడితే అక్కడైతే పెట్టకండి. అప్పు కోసం చేస్తే మనస్ఫూర్తిగా అప్పు కోసమే సంకల్పం చేసుకొని అంటే చే చెప్పి చెయ్యండి. లేదు మేము కష్టాల కోసం కూడా చేస్తున్నామంటే గనక అప్పు కోసము కష్టాల కోసం చెప్పుకుంటూ చక్కగా ఏంటంటే గనక పరిహారాన్ని ఈ విధంగా ఆచరించుకోండి. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మార్పు ఉంటుందండి. మంచి ఫలితాలను అయితే చూడగలుగుతారు. అద్భుతమైన ఫలితాలను మీరు పొందే అవకాశం ఉంటుందన్నమాట. ఉప్పే కదా అనుకుంటాం కానీ ఉప్పులో అతీత శక్తి దాగుంటుంది. ఉప్పు వల్ల మనకెంతో మంచి మేలు జరుగుతుంది. ఉప్పుతో చేసుకునే పరిహారాలన్నీ కూడా తప్పక మనకు ఫలిస్తాయి, మంచి ఫలితాలను కూడా తెచ్చి పెడతానమాట. కాబట్టి తప్పక ఏంటంటేనండి ప్రయత్నించండి. అలానే కాకుండా ఇలా పూజ గదిలో కానీ వంటగదిలో కానీ పెట్టండి. రాత్రంతా కూడా పెట్టాలి. మీరు ఉదయం పూట చేసుకున్నా సాయంత్రం పూట చేసినా మీరు ఎప్పుడు చేసుకున్నా పర్వాలేదండి.
అంతా కూడా ఏంటంటే కనుక ఒక రాత్రి మన ఇంట్లో నిద్రించాలన్నమాట. అలా నిద్రిస్తే ఏంటంటే మన ఇంట్లో ఉండే కష్టం అండి. ఇప్పుడు మనం అప్పులతో చాలా సతమతమవుతూ ఉంటాం కదా, మనకు తెలియకుండా మనలో ఉండే బాధను ఏంటంటే కనుక ఆ ఉప్పు తీసేసుకుంటుంది. నార్మల్గా మనం ఎప్పుడు కూడా వంటల్లో ఉప్పు డబ్బా అంటే ఉప్పు వేస్తూ ఉంటాం కదా, సన్నుప్పు కావచ్చు దొడ్డుప్పు కావచ్చు అండి. ఎప్పుడు కూడా ఉప్పు డబ్బా మీద మూత లేకుండా ఉంచకూడదండి. మన ఇంట్లో ఉండే నెగిటివిటీని మొత్తం కూడా ఏంటంటే ఆ ఉప్పు తీసేసుకుంటుందన్నమాట. అందుకే ఉప్పుని వెయ్యగానే తొందరగా మూత పెట్టుకోవాలన్నమాట. మూత లేకుండా ఉప్పుని ఎప్పుడు ఉంచకూడదు ఉప్పు డబ్బాని. అలానే కాకుండా ఇప్పుడు ఈ ఉప్పు పాత్ర ఉంది కదా, అంటే మనం తీసుకున్నాం కదా, అంతా కూడా ఒక బౌల్లో పోసుకున్నాం. ఉప్పు కావచ్చు, ఆవాలు కావచ్చు, పసుపు, కుంకుమ, ఐదు రూపాయల బిల్ల. ఐదు రూపాయల బిల్ల ఏంటంటే కనుక అప్పుని తీరుస్తుంది. కుంకుమ పసుపు ఏంటంటే కనుక దాన్ని సిద్ధింపబడేలాగా చేయటానికి ఉపయోగపడుతుంది. ఆవాలు ఏంటంటే కనుక మనకు ఉండే ఇబ్బందిని తొలగించడానికి ఉపయోగపడతాయి. ఇంకా ఉప్పు గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరమే లేదు. అది ఎంత పవర్గా పనిచేస్తుంది, ఎంత పవర్ఫుల్ ఫలితాన్ని తెచ్చిపెడుతుందో మనందరికీ తెలిసిందే కదా. అందుకే ఏంటంటే ఈ రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేసుకోండి. అప్పు ఉన్నా కష్టాలున్నా అవి తీరుతాయండి. ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఒకటి గుర్తు పెట్టుకోండి, ఎప్పుడు కూడా మనం ఏదైనా సరే పరిహారం చేస్తాం కదా, నమ్మకంతో చేయాలి. అంటే నమ్మకంతో చేసామనుకోండి తొందరగా ఫలితం వస్తుంది. ఏదో పై పైన చేస్తే మనకు ఫలితాలు రావన్నమాట. అవి రావటానికి ఏంటంటే కొంచెం సమయం పడుతుందన్నమాట. అదే మీరు నమ్మకంతో చేశారనుకోండి తొందరగా ఫలితం వస్తుంది, మీ జీవితం మారిపోతుంది. ఇలా రాత్రంతా కూడా పెట్టిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఒక చెట్టు మొదట్లో, ఏ చెట్టు అయినా పర్వాలేదండి, మీ ఇంటి నుంచి కొంచెం దూరంగా తీసుకెళ్ళి అక్కడ ఏదైనా చెట్టు మొదట్లో వేప చెట్టు, రావి చెట్టు, మర్రి చెట్టు, అరటి చెట్టు, ఇంకా ఏ చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గర పెట్టేయండి. అలా పెట్టేసి ఏంటంటే కనుక వచ్చేయండి. అందులో నుంచి ఒక్క ఐదు రూపాయల బిల్లును తీసుకోకూడదు, ఏది తీసుకోకూడదు. మన సంకల్పం చెప్పుకొని పరిహారం చేసి దాన్ని తీసుకెళ్ళి అక్కడ చెట్టు దగ్గర పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలి. ఇదేంటంటే తెల్లవారిన తర్వాత తీసుకెళ్ళి పెట్టాలి, ఆ రోజు పెట్టకూడదనమాట. అలా ఏంటంటే మన అప్పు తీరటానికి, అప్పు తీరే మార్గాలు మనకు తెలియటానికి, దైవమే ఏదో ఒక రూపంలో మనల్ని అనుగ్రహించటానికి, రావలసిన ధనం మన దగ్గరికి రావటానికి, ఇలా ఇవన్నీ కూడా జరుగుతాయండి. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. కాబట్టి ఉప పరిహారాన్ని అయితే తప్పక ఆచరించండి. చాలా చాలా పవర్ఫుల్ పరిహారము, చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి దీన్ని చాలా మంది కూడా చేసేసి ఫలితాలను పొందారని మనకు సిద్ధశాస్త్రంలో క్లుప్తంగా చెప్పబడుతుందన్నమాట. అందుకే ఈ అమావాస్య రోజున ఈ పరిహారం చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఇంకొక ఉప్పు పరిహారం అండి. అమావాస్య రోజు ఇది చాలా మంది కూడా చేస్తారండి. మీలో చాలా మందికి తెలుసుండొచ్చు, కొంతమందికి అయితే అసలు తెలియకపోవచ్చు దీని గురించి. ఎందుకంటే ఇది ఎక్కువగా ఎవరు చేస్తారంటే కనుక మార్వాడీలు ఒకరు, అలానే కాకుండా బాగా డబ్బు ఉండేవాళ్ళు, ఈ మునులు, సాధువులు, సిద్ధువులు అంటే ఇలా ఉంటారు కదండి వాళ్ళు అనమాట, ఈ గురూజీలు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ పరిహారాన్ని ఎక్కువగా చేస్తారని తంత్రశాస్త్రంలో చెప్పబడుతుంది. అందుకే మీరేంటంటే కనుక ఈ అమావాస్య రోజండి ధనాన్ని రప్పించుకోవాలి కదా, మనం కూడా ఏంటంటే కనుక పేదరికం నుంచి బయటపడాలి. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పేదరికం నుంచి మనం బయటపడాలి. మనం కూడా కుబేరులాగా మారాలంటే ఇప్పుడు చెప్పి ఈ పరిహారం చెయ్యండి. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ఇది కూడా చాలా చిన్న పరిహారమే, కానీ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. మనము ఇప్పుడు ముందు చెప్పిన ఉప్పు పరిహారం చేసుకుంటూ ఇది కూడా చేయొచ్చు, కానీ ఇది సంధ్యా సమయంలో మాత్రమే చేయాలి. ఇది ఉదయం పూట చేస్తే పెద్దగా ఫలితం అయితే రాదండి, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. సంధ్యా సమయంలో చీకటి పడుతుండగా ఏంటంటే గనక ప్రతి అమావాస్య రోజు కూడా నార్మల్గానే మనకేంటంటే సంధ్యా సమయంలో దేవతలందరూ కూడా భూమిపైన సంచరిస్తూ ఉంటారని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి అమావాస్య రోజు ప్రత్యేకించి సంధ్యా సమయంలో లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తుంది. అందుకే మనం ఏంటంటే గనక లక్ష్మీదేవిని అమావాస్య రోజు పూజిస్తే అష్ట కష్టాలు పోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని మనం భావిస్తాం కదా. అందుకే మీరు ఏంటంటే గనక సాయంత్రం దీపం పెట్టుకున్న తర్వాత ఇంట్లో గడప దగ్గర ఏంటంటే గనక కొంచెం కర్పూరం కలిపిన నీళ్లను చల్లండి. ఏమీ లేదండి, నీళ్ళల్లో కొంచెం కర్పూరం పొడిని కలిపి నీళ్ళ గుమ్మం దగ్గర చల్లేసి ఇంట్లో దీపం వెలిగించుకుని ఆ తర్వాత ఏంటంటే ఒక పాత్రని తీసుకోండి. ఏ గిన్నె అయినా పర్వాలేదు, చిన్నది ప్లేట్ అయినా పర్వాలేదు, తీసుకోండి. అందులో కుడి చేతితో గుప్పెడంత ఉప్పుని పోసేయండి. అలా పోసేసిన ఉప్పులో ఏంటంటే కనుక పదకొండు రూపాయలు కానీ ఇరవై ఒక్క రూపాయి కానీ పెట్టండి. అంటే మీరు మొదటిసారి చేస్తున్నారు కాబట్టి మీరు ఇంతే పెట్టుకోవచ్చు, లేదంటే అంతకు మించి యాభై ఒక్క రూపాయి, నూట ఒక్క రూపాయి, ఐదు వందల ఒక రూపాయలు మీ ఇష్టం. కానీ ఒక రూపాయి మాత్రం ఖచ్చితంగా పెట్టాలి. మీరు ఎంత డబ్బు పెట్టినా సరేనండి. ఇలా పెట్టేసి ఏంటంటే కనుక అమ్మవారికి సంకల్పం చెప్పుకోవాలి. మనము ఒక్కొక్కసారి ఏంటంటే కనుక డబ్బు లేక నరకం చూస్తూ ఉంటాం, ధనం రాదు, ఎంత సంపాదించినా మిగలదు, ఎందుకో డబ్బు నీళ్ళలాగా ఖర్చు అయిపోతుంది, మా చేతిలో ఉండనే ఉండదండి, మా చేతిలో నిలవదండి అని డబ్బు పరంగా చాలా ఇబ్బంది పడతారు కదా. అలాంటి వాళ్ళు జస్ట్ ఏంటంటే కనుక చూద్దాం ఫలిస్తుందా లేదా అన్నట్టుగా చేసుకోండి. నమ్మకం ఉంటే మీరు ఎక్కువ కూడా పెట్టుకోండి. ఒకవేళ ఇప్పుడే చేస్తున్నామండి అనుకునే వారు ఏంటంటే కనుక ఫలితం ఉండాలి కదండి. అందుకే మీరు పదకొండు రూపాయలు కానీ ఇరవై ఒక్క రూపాయలు కానీ ఆ ఉప్పులో పెట్టేసి అమ్మవారి పటం ముందు పెట్టండి. అలా పెట్టేసి, తల్లి ఈ డబ్బుని ఎంతకు అంటే నీ ఇష్టానికి తగ్గట్టుగా నువ్వు మాకు డబ్బుని అంటే ప్రసాదించు, మాకు ధనం అయితే వచ్చేలాగా చూడు, మా ధన ద్వారాలను తెరిపించు, మా డబ్బు అంటే ఎక్కువగా మాకు పెరిగేలాగా చూడు, మా అభివృద్ధి కూడా చక్కగా ఉండేలాగా చూడు అనేసి మీకు నచ్చినట్టు మీరు సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత రాత్రంతా కూడా ఉప్పులోనే డబ్బుని పెట్టేసి అమ్మవారి పటం ముందు పెట్టి వదిలేసి తెల్లారిన తర్వాత ఆ ఉప్పుని మనం పెట్టుకున్నాం కదా, ఆ ఉప్పులో ఉన్న డబ్బుని తీసేసి అమాంతం తీసుకెళ్లి బీరువాలో దాచుకోవచ్చు. లేదు మేము వ్యాపారం చేస్తాం, మాకు ఆ బట్టల షాపు ఏదో షాపులు ఉన్నాయనుకోండి, అక్కడ మీరు వ్యాపారం చేసే దగ్గర గల్లాపెట్టెలో పెట్టుకోండి. ఈ డబ్బుని మాత్రం మీరు ఖర్చు చేయకూడదు. ఇదేంటంటే ఒక పాలిథిన్ కవర్స్, ఇలా జిప్లాక్ కవర్స్ అంటాం కదండి, అతుకుతాయి, ఆ కవర్లలో వేసేసి సపరేట్గా పెట్టుకోండి. అలానే కాకుండా ఒక వస్త్రంలో కూడా మూట కట్టేసి పెట్టుకోవచ్చు. అలా పెట్టుకున్న ఫలితం వస్తుందన్నమాట. మీ ఇష్టమండి, మీరు ఎలాగైనా పెట్టుకోండి, కానీ ఖర్చు చేయకండి. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. ఇది చాలామంది చేస్తారండి. కొంతమంది ప్రతి అమావాస్యకు చేస్తారు, కొంతమంది మూడు నెలలకు ఒకసారి వచ్చే పవర్ఫుల్ అమావాస్య రోజు చేస్తారనమాట. అంటే ఒక్కొక్క అమావాస్య ఒక్కొక్క అంటే తీరులో ఉంటుందండి, అంటే ఒక్కొక్క రకంగా ఉంటుంది. కాబట్టి ఆ రోజుకు తగ్గట్టుగా పరిహారాలు పనులు చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. కావున మీరేంటంటే కనుక ఈ పరిహారం చేసుకోండి. ఇంకా మిగిలిన ఉప్పు ఉంది కదండి, అదంతా కూడా మీరేంటంటే కనుక దిష్టి తీయటానికి ఇలా ఉపయోగించేసుకోండి, సరిపోతుంది. ఆ ఉప్పుని వాడకూడదు. ఇంక ఈ డబ్బుని మాత్రం భద్రంగా పెట్టేసుకోండి, సరిపోతుంది. ఒకవేళ ఈ డబ్బు ఏంటంటే కనుక మళ్ళీ మీరు అమావాస్యకు చేసుకుంటే ఈ డబ్బు ఉంటుంది కదా, దీన్ని ఖర్చు చేయొచ్చు అలా అనమాట. ఇలా ఏంటంటే కనుక ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. ఇక ఆ తర్వాత ఇప్పుడు చెప్పే ఈ నిమ్మకాయ పరిహారం అనేది ఆచరించండి. నిమ్మకాయ పరిహారం అనేది చాలా చాలా పవిత్రతను కలుగుంటుంది. అమావాస్య రోజున నిమ్మకాయ పరిహారం చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి ఏంటంటే గనక అమావాస్య రోజు అండి నిమ్మకాయలను తీసుకోండి.
ఏంటంటే
నిమ్మకాయలు అనేవి అందరికి అందుబాటులో ఉంటాయి కదా, అందుకే ఒక రెండు నిమ్మకాయలు తీసుకోండి. తీసేసుకుని మీ ఇంటికి ఈ విధంగా దిష్టి తీయండి. ఇంటి పరంగా మన ఇంటి పరంగా ఎన్ని దిష్టి దోషాలు ఉంటాయండి. మన ఇంటి పైన నరదిష్టి ఉంటుంది, మన ఇంటి పైన ఏడుపులు ఉంటాయి, కుళ్ళు కుతంత్రాలు ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. కొంతమంది ఏంటంటే మన ఇంటిని చూడగానే దిష్టి పెడుతూ ఉంటారు. మన ఇంట్లోకి ఏంటంటే కనుక వస్తారు, తెలియకుండానే ఏంటంటే కనుక ఏవేవో పడేసి వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమంది మన ఇల్లు బాగుండకూడదని మన ఇంటిపైన ప్రయోగాలు కూడా చేయిస్తూ ఉంటారు. వాటన్నిటి నుంచి కూడా అండి మీరు బయటపడాలంటే కనుక, వాటన్నిటి నుంచి కూడా మీరు బయటికి రావాలంటే అమావాస్య రోజు మర్చిపోకుండా ఆరు గంటల సమయంలో ఏంటంటే కనుక ఈ పరిహారం చేసుకోండి. కేవలం ఈ పరిహారానికి రెండే నిమ్మకాయలు కావాలి, ఎక్కువగా అవసరం లేదు. నిమ్మకాయలు అందరికి అందుబాటులో ఉంటాయి కాబట్టి తీసేసుకొని చేసుకోవచ్చు. ఈ రెండు నిమ్మకాయలు కూడా ఏంటంటే కనుక ఎల్లో కలర్లో ఉండేటివి తీసుకోండి. ఇలా తీసేసుకుని ఒక నిమ్మకాయకి ఏంటంటే పసుపుని పసుపు కుంకుమను పట్టించండి. ఇంకొక నిమ్మకాయకు పసుపు నిమ్మకాయకి ఏంటంటే కనుక కాటుకతో ఇలా బొట్లు పెట్టండి. ఒక మూడు బొట్లు పెట్టండి. ఒక నిమ్మకాయకు మొత్తం కుంకుమ పూసేయండి. ఇంకొక నిమ్మకాయకు మీరు కావాలంటే ఏంటంటే కనుక మొత్తం అండి ఇలా కాటుకను రుద్దేయొచ్చు అనమాట. కాటుక లేదా మషి పూసేసి మన ఇంట్లో మనం చేతిలో పట్టుకుని ఏంటంటే ఇల్లంతా కూడా తిరగాలండి. మీ ఇంట్లో హాలు, బెడ్రూము, కిచెన్ ఉంటాయి కదా, అదంతా కూడా తిరగండి. ఎందుకంటే మన ఇంట్లో మూల మూలల్లో గది గదుల్లో ఎక్కువగా నెగిటివిటీ అనేది ఉంటుందన్నమాట. అది మన కంటికి కనిపించకుండా మనని ఇబ్బంది పెడుతుంది, బాధ పెడుతుంది, చాలా వరకు కూడా సమస్యలను అంటే తెచ్చి పెడుతుంది అనమాట. అలా రాకుండా ఉండటానికి ఏంటంటే పరిహారం ఉపయోగపడుతుంది. మన ఇంట్లో మనకు సుఖ సంతోషాలు ఉండవు, సంతోషమైన వాతావరణం ఉండదు, ఎప్పుడు గొడవలు పడుతూనే ఉంటాము, పిల్లలు మన మాట వినరు, ఇంట్లో ఏదో పోగొట్టుకున్నట్టు ఉంటుంది, ఇంట్లో ఏంటంటే కనుక ఉంటే ఎందుకున్నా మీ ఇంట్లో బయటికి వెళ్ళిపోవాలి అన్నట్టుగా ఒక ఫీలింగ్ అనేది ఉంటుంది. అలానే కాకుండా ఇంటి పరంగా ఏం బాగుండదు కదండి. అలాంటి వాళ్ళు గుర్తు పెట్టుకొని ఈ విధంగా ఏంటంటే కనుక పనిని చేసుకున్న పరిహారాన్ని ఆచరించుకున్న తప్పకుండా మీ ఇల్లు మీకు అనుకూలిస్తుంది. మీ ఇంట్లో ఉండే చెడు శక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. ఇంటి పరంగా ఎంత బాగా కలిసి వస్తుందంటే అంత బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. మనం ఇక్కడ చూడండి, మహా అంటే ఒక ఐదు రూపాయలు ఖర్చు చేస్తామండి నిమ్మకాయల కోసం. ఐదు రూపాయలు కూడా ఏం పట్టవండి నిజం చెప్పాలంటే కనుక. ఇప్పుడు మనకు చౌకగానే నిమ్మకాయలు దొరుకుతాయి కాబట్టి రెండు కూడా ఇలా పసుపు రంగులో ఉండే నిమ్మకాయలు తీసుకోండి. ఇలా కచ్చ నిమ్మకాయలు గ్రీన్ కలర్లో ఉంటాయి కదా, అవి పరిహారానికి వాడకూడదు. అవి వాడినా మనకు ఫలితాలు రావన్నమాట దాని పరంగా. అందుకే ఇలా గ్రీన్ కలర్లో కాకుండా ఎల్లో కలర్లో ఉండే నిమ్మకాయలను రెండింటిని తీసుకోండి. ఇలా పసుపు రంగులో ఉండే నిమ్మకాయలను తీసేసుకుని ఒక నిమ్మకాయకు ఇలా మొత్తం కుంకుమను పట్టించి ఇంకొక నిమ్మకాయకు కాటుకతో బొట్లు పెట్టండి, లేదంటే కాటుకను మొత్తం పూసేయండి, ఏం పర్వాలేదు. అలా పూసేసిన తర్వాత ఈ రెండు కూడా ఎడమ చేతిలో పట్టుకొని ఇంట్లో అంతా తిరిగి ఇల్లు చుట్టూ అంటే ఇంటి చుట్టూ తిరిగే వీలుంటే ఇంటి చుట్టూ తిరగాలండి. అలా తిరిగేటప్పుడు ఏంటంటే కనుక చెడంతా కూడా వెళ్ళిపోవాలి, మంచి జరగాలి, మంచి ఫలితాలు రావాలి అనుకుంటూ తిరుగుతూ మీరు ఏంటంటే కనుక ఇంట్లో నుంచి బయటికి వచ్చేసి ఆ నిమ్మకాయలను ఏంటంటే కనుక దూరంగా పడేయండి. ఇలా ఎందుకు చేయమంటున్నారంటే కనుక శాస్త్రాల్లో ఈ విధంగా చెప్పబడుతుందండి. ఇంట్లో ఏదైనా సరే మీకు తెలియకుండా మీ ద్వారా కూడా ఏదైనా చెడు శక్తి ప్రవేశిస్తే దాన్ని కూడా తీసుకొచ్చుకోవటానికి నిమ్మకాయలు ఉపయోగపడతాయి. ఈ నిమ్మకాయలు ఏంటంటే కనుక అతీత శక్తివంతంగా పనిచేస్తాయండి. ఇందులో చాలా పవర్ ఉంటుందన్నమాట. నిమ్మకాయ ఏంటంటే విత్ ఇన్ సెకండ్స్లోనే ఫలితాన్ని ఇస్తుంది, విత్ ఇన్ సెకండ్స్లోనే మన జీవితాన్ని మారుస్తుంది, మనకు అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా చేస్తుందన్నమాట. అందుకే నిమ్మకాయల పరిహారం చాలా చాలా శక్తివంతమైన పరిహారంగా పరిగణిస్తుంది, పరిగణించబడుతుంది, పరిగణిస్తారు కూడా. ఎందుకంటే అమావాస్య రోజు చేసుకుంటే అధికంగా ఫలితాలు వస్తాయని నమ్ముతారు. ఎప్పుడైనా సరేనండి మీ ఇంట్లో అధికంగా బాధలు ఉన్నాయనుకోండి, సంధ్యా సమయం చూసుకోండి, ఒక రెండు నిమ్మకాయలు తీసుకోండి.
ఇలా మనం చెప్పుకున్న విధంగా కుంకుమ కాటుక పట్టించి ఒకసారి ఇల్లు ఇంటికి దిష్టి తీసేయండి. ఇంటి మీద ఉండే చెడు దిష్టి, నరదిష్టి, నరఘోష, జనఘోష, జనాల ఏడుపు, కుళ్ళు, కుతంత్రాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అలానే మీరంటే గిట్టని వారు ఎవరైనా సరేనండి మీ పైన చెడు ప్రయోగాలు చేస్తే వాటి నుంచి కూడా మీరు ఏంటంటే కనుక బయటపడటానికి అవకాశం ఉంటుంది. ఇలా మీకు అన్ని విధాలుగా కూడా అండి ఎంత బాగుంటుందంటే కనుక అంత బాగుంటుందన్నమాట. అంత మంచి ఫలితాలను అయితే మీరు చూడొచ్చు. కాబట్టి మర్చిపోకుండా ఏంటంటే కనుక ఈ నిమ్మకాయ పరిహారం చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చే అమావాస్య చాలా పవర్ఫుల్ అమావాస్య అండి, చాలా శక్తివంతమైన అమావాస్య అనమాట. ఇలాంటి రోజు మరలా మనకు రాదు, సంవత్సరానికి ఒకసారి వస్తుందన్నమాట. దాన్ని వచ్చినప్పుడే కదా మనం చక్కగా ఉపయోగించుకోవాలి, దాన్ని వినియోగించుకుని దానికి తగ్గట్టుగా పరిహారాలు చేసి మనకుండే ఇబ్బందులు తొలగించుకుని మనకుండే బాధల్ని పోగొట్టుకోవాలి కదండి. అందుకే అమావాస్య రోజున ఇలా చేసుకోండి. మీ వ్యాపారాల పరంగా చేయండి, మీ ఇంటి పరంగా చేయండి. ఇలా నిమ్మకాయలతో చాలా మంది కూడా చేస్తారండి. మనం ఏంటంటే కనుక కొన్ని పరిహారాలు నమ్మక చేసుకోం, కానీ నమ్మి చేసుకుంటే ఈ పరిహారాలంతా శక్తివంతమైనవి ఇంకేవి లేవండి. మన చేతుల ద్వారా మన చెడుని మనం పోగొట్టుకోవచ్చు. మన చేతుల ద్వారా ఏంటంటే కనుక మనము మన చెడుని మనం తీసేసుకోవచ్చు అనమాట. అందుకే ఈ నిమ్మకాయ పరిహారాన్ని అయితే తప్పక ఆచరించుకోండి. అమావాస్య రోజు సాయంత్రం సంధ్యా సమయంలో చేయాలండి. ఉదయం పూట చేస్తే అంతగా ఫలితం అయితే ఉండదండి. సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకుంటే ఎక్కువగా ఫలితం వస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి నిమ్మకాయ పరిహారం అయితే తప్పక ఆచరించండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇంట్లో ఎలాంటి ఇబ్బంది ఉన్నా పోతుందండి. కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందో తెలుసా, మనం ఏంటంటే కనుక మానవులం కదండి, మనం ఉదయం లేస్తే బిజీ బిజీగా ఉంటాము, మనం ఉద్యోగాలకు వెళుతూ ఉంటాము, ఇంట్లో పనులు చేస్తాము, ఎక్కడెక్కడికో వెళ్తాము, అక్కడ తిరుగుతాము, ఇక్కడ తిరుగుతాము, వస్తాము ఇంటికి. అలా వచ్చేటప్పుడు ఏమవుతుందంటే కనుక మన ద్వారా కూడా మన ఇంట్లోకి చెడు శక్తి అనేది ప్రవేశిస్తుంది. అది ఎవరో ద్వారా వెళ్ళాల్సిన అవసరం లేదు, మన ఇంట్లోకి మన ద్వారా కూడా ఒక్కొక్కసారి నెగిటివిటీ అనేది ప్రవేశించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే పూర్వంలో మన పూర్వీకులు ఏం చేశారంటే కనుక పూర్వకాలంలో కాళ్ళు శుభ్రం చేసుకుని బయటికి వెళ్ళే అంటే కాళ్ళను కడిగేసుకుని ఇంట్లోకి వెళ్ళేవారు. ఇప్పుడు మనం అలా వెళ్తామండి, అస్సలు వెళ్ళము. మనం వెళ్ళిన ఒక గంట కూడా కాళ్ళు అయితే కడుక్కోనే కడుక్కోమండి. అలాగే సోఫాల మీద కూర్చుంటాం, అలానే కింద కూర్చుంటాం. కొందరైతే అసలు కాళ్ళు చేతులు కడుక్కోకుండానే వంట చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే సమయం ఉండదు, బిజీగా ఉంటారు, అలసిపోతారు కాబట్టి చెయ్యరు. అలా చేయనప్పుడు ఏమవుతుంది, మన ద్వారానే ఏంటంటే కనుక మన ఇంట్లోకి చెడు శక్తి ప్రవేశిస్తుంది. అదే మనం కాళ్ళు చేతులు శుభ్రం చేసుకున్న తర్వాత ఏంటంటే ఇంట్లోకి వెళ్ళామనుకోండి, మన ఇల్లు బాగుంటుంది, ఇంటి ఇంటి వాతావరణం బాగుంటుంది, ఇంటి పరంగా అందరూ కూడా హ్యాపీగా ఉంటారండి. ఇలా చెయ్యండి. ఇలా చేస్తే మీ ఇంటి పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవన్నమాట. మనం ఇల్లు బాగాలేనప్పుడు ఎంత నరకం అనుభవిస్తామండి. ఎన్ని ఇల్లులు మారినా కానీ మన తలరాత మాత్రం మారదు కదండి, అలాగే ఉంటుంది కదా. అందుకే అలా ఎందుకు జరుగుతుందంటే గనక కొన్ని కొన్నిసార్లు ఇతరులు మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ ద్వారా కూడా చెడు శక్తి మన ఇంట్లోకి ప్రవేశించినప్పుడు, మన ద్వారా కూడా మన ఇంట్లోకి నెగిటివిటీ అనేది ప్రవేశించినప్పుడు ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. అంటే ఇంట్లో పిల్లల పిల్లలకు పడకపోవటం, పెద్దవారికి పడకపోవటం, భార్యాభర్తల మధ్య విభేదాలు రావటం, గొడవలు జరగటం, నువ్వెంత నేనెంత అని గౌరవించుకోకపోవటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. ఆ ఇంట్లో అన్ని అనారోగ్య సమస్యలు, హాస్పిటల్ పాలవ్వటం, అంతా కూడా వృధా ఖర్చులు అయిపోవటం, ఇదంతా కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. అలా జరగకుండా ఉండాలంటే ఈ నిమ్మకాయల పరిహారం అనేది ఉపయోగపడుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ నిమ్మకాయ పరిహారం చేసేసుకుని ఇంకా ఫలితం పొందండి, మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ నిమ్మకాయ పరిహారాలు చాలా చాలా శక్తివంతమైనవి కాబట్టి ఇంటి పరంగా అయితే దిష్టి దోషాలను విత్ ఇన్ సెకండ్స్లో తీసి పడేస్తుంది అనమాట. అరవై నిమిషాలు కూడా ఏం పట్టదండి, మీరు చేసిన వెంటనే మీకు ఫలితం వస్తుంది. మీరు ఎంత తొందరగా తీసుకెళ్లి బయట పడేస్తారో అంత త్వరగా మీ ఇంటి పరంగా ఏంటంటే కనుక బాగుంటుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట అండి. అందుకే ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత ఈ అమావాస్య కదా, కార్తీక అమావాస్య కదండి. ముఖ్యంగా ఈ రోజు ఏంటంటే కనుక మీరు ఇలా ఏంటంటే గోర్లు కత్తిరించడం కానీ, జుట్టు కత్తిరించడం కానీ, అలానే కాకుండా షేవింగ్ చేయటం, గడ్డం గీసుకోవటం ఇలాంటివి చేయకూడదండి. నల్లటి వస్త్రాలు అయితే అసలు ధరించకండి. నలుపు వల్ల జీవితంలో సంవత్సరం వరకు కూడా ఈ కార్తీక అమావాస్య నుంచి మొదలుకొని మళ్ళీ కార్తీక అమావాస్య వరకు కూడా ఏంటంటే కనుక మీ జీవితం అంతా కూడా నరక బారిన పడిపోతుంది, నరకాన్ని మీరు అనుభవిస్తారనమాట. అందుకే నల్లటి వస్త్రాలను అయితే ధరించకండి. ఆ తర్వాత ఏంటంటే కనుక మనం ముఖ్యంగా చూసుకుంటే అమావాస్య రోజండి ఎవరితో కూడా ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడాలి. రోడ్ల మీద కూడా నడిచేటప్పుడు కొంచెం చూసుకుంటూ నడవాలి. చెడు ఉంటుంది, మంచి ఉంటుంది కాబట్టి ఇలా తొక్కేటప్పుడు అది ఇది చూసుకుని నడవాలండి. అలా నడిస్తేనే మనకి ఎలాంటి ఇబ్బంది అయితే కలగదనమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఇంకొక నిమ్మకాయ పరిహారం చేసుకోండి. ఈ నిమ్మకాయ పరిహారం ఏంటంటే కనుక చాలా శక్తివంతమైన పరిహారం అండి. ఇప్పుడు చెప్పేది మనకేంటంటే తెలియకుండానే ఏదో మనలో మతిస్థిమితం సరిగ్గా లేకపోవడం, అంటే మాకు ఏదో జరిగిందండి, ఏం జరిగిందో మాకు తెలియట్లేదు, మాకేంటంటే డిప్రెషన్ అండి, బాధ అండి, అమావాస్య వచ్చిందంటే బుగులండి, తెలియకుండానే మాలోనే ఏంటంటే కనుక ఆలోచన అండి, అసలు ఈ అమావాస్య ఎందుకు వస్తుందో కూడా అర్థం కాదని కొంతమంది అండి. నిజం చెప్పాలంటే ఇది అందరికీ జరుగుతుందో లేదో తెలియదు, కానీ కొంతమంది అనుభవిస్తారండి. అయోమయ పరిస్థితులు ఉండిపోతారు, కొంచెం భయం భయంగా ఉంటూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఏదైనా చెడు ప్రయోగం జరిగిందనుకోండి వాళ్ళ మీద ఈ చెడు శక్తి అనేది అమావాస్య రోజు ఎక్కువగా సంచరిస్తూ ఉంటుంది. ఆ చెడు శక్తి ఏంటంటే కనుక చెడు ప్రయోగాలు జరిగిన వాళ్ళ మీద ఏంటంటే కనుక ఇలా చాలా వరకు కూడా ఇబ్బంది పెడుతుంది, హింసకు గురి చేస్తుందన్నమాట. అలా హింసకు గురి చేసినప్పుడు వాళ్ళల్లో ఏంటంటే కనుక వాళ్ళ మీద చేయించిన చెడు శక్తి ఉంటుంది కదా, అదేంటంటే ఎక్కువగా ఇబ్బంది పెట్టి వాళ్ళని ఏంటంటే ఫిజికల్గా ఇలా అంటే ఇబ్బందికి గురి చేయటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. అందుకే మీరు డిప్రెషన్లోకి వెళ్ళిపోకుండా, బాధలు పడకుండా, ఎలాంటి సమస్యలు అనేవి రాకుండా, అలానే కాకుండా ఈ అమావాస్య మీకు అనుకూలించి మీరు కూడా హ్యాపీగా ఉండటానికి, ఎలాంటి ఆలోచనలు పడిపోకుండా ఉండటానికి, డల్నెస్ అనేది లేకుండా ఉండటానికి, అదంతా కూడా ఏంటంటే కనుక మీకు అనుకూలించటానికండి ఇప్పుడు చెప్పే పరిహారం అండి. ఏంటంటే ఒక నిమ్మకాయని తీసుకోండి, తీసేసుకుని గుర్తు పెట్టుకోండి. అమావాస్య ఉదయం నుంచి సాయంత్రం వరకు స్టార్ట్ అవుతుంది కదా, అమావాస్య ఘడియలు మనకు ఉంటూ ఉంటాయి కాబట్టి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటుందండి. రాత్రి మీరు పడుకునే అంత లోపు అనుకోండి, అంత లోపు నిమ్మకాయని మీ దగ్గర పెట్టుకోండి. పెట్టుకునేటప్పుడు ఏమవుతుందంటే కనుక మీలో ఈ చెడు ఆలోచన కానీ, మీలో మీకు తెలియకుండా ఇలా ఇవన్నీ కూడా ఉంటాయి కదండి, డిప్రెషన్, బాధ, ఇదంతా కూడా ఉండదండి. నిజానికి చెప్పాలంటే కావాలంటే మీరు చేసుకోండి, మీరే ఆ తర్వాత అంటారండి నిజంగా అండి మాకైతే నిమ్మకాయ పెట్టుకున్న తర్వాత బాగుందండి, బాగా అనిపించింది అంటారు. ఇది చాలా మంది చేస్తారు. ఇది మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ అత్యంత శక్తివంతమైన పరిహారం అనమాట. ఇలా నిమ్మకాయని తీసుకుని మీ దగ్గర పెట్టుకుంటారు కదా, పెట్టుకున్నట్టు ఎవరికి చెప్పకండి. చాలా చిన్నది, మీరు ఎల్లో కలర్లో ఉండేదే పెట్టుకోండి, చాలా చిన్నది పెట్టుకోండి. ఇలా అమావాస్య వస్తే ఇబ్బంది కలుగుతుంది, ఇబ్బంది పడుతున్నాం అనుకున్న వాళ్ళు మాత్రమే చెయ్యండి. మిగతా వాళ్ళు కూడా చెయ్యొచ్చు, నార్మల్గా కూడా చేసుకోవచ్చు. ఇది చాలామంది చేస్తారు, కానీ అన్నీ అందరూ బయటికి చెప్పుకోరు కదా. మనం కూడా ఏంటంటే ఏది కూడా బయటికి చెప్పుకోకుండా చేసుకోవాలన్నమాట. అందుకే ఒక నిమ్మకాయని తీసుకొని ఏంటంటే మీరు దీన్ని మీ దగ్గర పెట్టుకోండి. అలా పెట్టేసుకున్న తర్వాత ఈ నిమ్మకాయని ఏంటంటే కనుకనండి అమావాస్య అయిపోయిన తర్వాత రాత్రి మనం పడుకునేటప్పుడు మూడు సార్లు తల చుట్టూ తిప్పి మెయిన్ రో మీ రోడ్లు, మీ వాకిళ్ళు బయట, ఇంటి బయట అక్కడ ఏంటంటే పెట్టి ఎడమకాలి మడమతో తొక్కేయండి. అలా తొక్కేసి ఇంట్లోకి వచ్చి కాళ్ళు కడుక్కొని మీరు ఏంటంటే పడుకోండి. మీకు ఆ రోజు అమావాస్యకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఆ రోజంతా కూడా మీరు హ్యాపీగా ఉంటారు. నార్మల్గా ఎలా ఉంటారు ఆ రోజు కూడా బాగానే ఉంటారు. ఎలాంటి ఇబ్బంది బారిన పడరు, ఎలాంటి ఇబ్బంది అనేది రాదు, బాధ అనేది కలగదు. ఎంత చక్కగా ఉంటుందంటే కనుక ఆ రోజు అంత చక్కగా ఉంటుందండి. అంత అంటే అంత బాగా కలిసి వస్తుందన్నమాట. అందుకే గుర్తు పెట్టుకుని ఏంటంటే కనుక ఈ పరిహారం కూడా చేసేసుకోండి, చాలా చక్కటి ఫలితం అనేది వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత అమావాస్య రోజు ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవటం వల్ల అయితే మంచి ఫలితాలు చూస్తామండి. నిమ్మకాయనే కదా అనుకుంటాం, కానీ నిమ్మకాయల వల్ల ఏంటంటే కనుక మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు ఉంటాయి, అద్భుతమైన రిజల్ట్ని కూడా మనం చూడొచ్చు అనమాట. మన ఇంట్లోనే నిమ్మకాయలు ఉంటాయి కాబట్టి మనం తీసేసుకుని ఈ పరిహారాలను ఆచరించుకోవచ్చండి. చాలా చాలా పవిత్రమైన పరిహారాలు, చాలా శక్తివంతమైన పరిహారాలు కాబట్టి నిమ్మకాయ అయితే విధంగా చేసుకోండి. ఇక అలానే కాకుండా ఇంటి పరంగా కూడా అండి ఇప్పుడు చెప్పిన ఈ పరిహారం చేసుకోండి. వ్యాపారం చేసే సంస్థల పరంగా కూడా మనం చెప్పిన పరిహారం చేయొచ్చు. మనం చెప్పిన పరిహారం వ్యాపార పరంగా కూడా చేసుకోవటం వల్ల మంచి లాభాలు వస్తాయండి, మంచి అభివృద్ధి ఉంటుంది, ఎలాంటి ఇబ్బందులు బాధలు అనేవి కలవనమాట. వ్యాపార పరంగా కూడా బాగా కలిసి రావటానికైతే అవకాశం ఉంటుంది కా ఉంటుంది కాబట్టి తప్పక ఏంటంటే కనుక ప్రయత్నించండి. నిమ్మకాయనే కదా, నిమ్మకాయ వల్ల ఏం జరుగుతుంది అనుకోకండి. అనుకోకుండా ఏంటంటే కనుక ఈ నిమ్మకాయ పరిహారాన్ని ఏంటంటే కనుక చక్కగా ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే ఈ అమావాస్య రోజు అండి తప్పనిసరిగా కొన్ని నియమాలను ఆచరించాలన్నమాట. కొన్ని నియమాలను పాటిస్తే చాలా మంచిదండి. ఎందుకంటే ఇవి పాటించడం వల్ల ఏం జరుగుతుందంటే మనకు కష్టాలు రావు, బాధలు రావన్నమాట, చక్కగా ఉంటుంది. అమావాస్య అనేది మనకు ప్రతి నెలలో వస్తుంది కదా. కాకపోతే ఏంటంటే అమావాస్య ఎంత బాగుంటుందో అంత చెడుగా కూడా ఉంటుంది. ఈ కార్తీక అమావాస్య రోజు ముఖ్యంగా ఏంటంటే కనుక నల్లటి వస్త్రాలు అయితే మీరు ధరించకండి. కొంతమంది ఏంటంటే నమ్మరండి చెప్తే. కాకపోతే ఏంటంటే కనుక అమావాస్య రోజు నల్లటి వస్త్రాలు ధరిస్తే శని మన జీవితంలో పెరిగి మన జీవితం అంతా కూడా ఏంటంటే కనుక ఇలా శని బారిన పడిపోతుందన్నమాట. అందుకే నల్లటి వస్త్రాలను అవాయిడ్ చేయండి. అమావాస్య రోజు గోర్లు కత్తిరించకూడదండి, జుట్టు కత్తిరించుకోకూడదు, షేవింగ్ చేయించుకోకూడదు, గడ్డం గీయించుకోకూడదు. అలానే కాకుండా తలకు ముఖ్యంగా నూనె పెట్టుకోకూడదండి. చాలామంది కూడా ఏంటంటే కనుక అమావాస్య అయితే నాకేంటి అన్నట్టుగా తలకు నూనె రాస్తారు. కొంతమంది అమావాస్య రోజు తల స్నానం చేయరండి. కాకపోతే ఏంటంటే కనుక రెండు పూటల స్నానం చేయాలి. రెండు పూటల స్నానం చేయటం వల్ల ఏంటంటే కనుక శరీరం శుద్ధి అయిపోతుంది. మనం తెలిసి తెలియక చేసిన తప్పులు, మన గ్రహస్థితి ఉంటుంది కదా, అదంతా కూడా ఆ నీటి ద్వారా కొట్టుకొని పోతుంది. అందుకే అమావాస్య రోజు స్నానం చేస్తారు కదా, ఆ నీటిలో ఏంటంటే కనుక కల్లుప్పు ఉంటుంది కదా, అదేనండి రాళ్ళ ఉప్పు అంటాం కదా మనము, అది రెండు ఉప్పురాళ్లను ఏంటంటే కనుక నీళ్ళల్లో వేసుకొని స్నానం చేయండి. జాతక సమస్యలు ఉన్నాయనుకోండి, నీళ్ళల్లో ఏంటంటే కనుక కర్పూర బిళ్ళను వేసుకొని స్నానం చేయండి. అలానే కాకుండా వివాహం జరగట్లేదు, చాలా ఇబ్బందులు ఉన్నాయనుకోండి, మీరేంటంటే కనుక అమావాస్య రోజు చిటికెడు పసుపుని నీటిలో వేసుకొని స్నానం చెయ్యండి. ఇలా స్నానానికి కూడా చాలా ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి అమావాస్య రోజు కనీసం మీరు రెండు పూటలు చేయకపోయినా పర్వాలేదు, ఒక పూట తలస్నానం చేసి ఇంట్లో దీపం పెట్టుకోండి, మంచి జరుగుతుంది. అలానే కొంతమంది అమావాస్య రోజు దీపమే పెట్టరండి, కానీ శాస్త్రాల్లో అమావాస్య రోజు లక్ష్మీదేవికి దీపం పెడితే మంచిదన్నమాట. చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక అమావాస్య రోజున ఈ పరిహారాలు చేయండి. ఇంకా అలానే కాకుండా అమావాస్య రోజు పాత చీపుర్ని మన ఇంట్లో నుంచి పడేయకూడదు. అంటే లక్ష్మీదేవిని మనమే తీసి పడేసినట్టు అవుతుంది. అలానే ఇంకొకటి ఏంటంటే కనుక అమావాస్య రోజు మనము నూనెని కొనకూడదు. అది వంట నూనె కావచ్చు, ఇంకా మనం ఏంటంటే కనుక ఇలా తలకు రాసుకునే నూనె కావచ్చు, కొనకూడదు. నూనె కొంటే మాత్రం ఇబ్బందులు తప్పవు కాబట్టి కొనకపోవటమే మంచిదన్నమాట. అమావాస్య రోజు ఏంటంటే కనుక చిన్న చిన్న దాన ధర్మాలు చేస్తే మన సంపాదన పెరుగుతుందండి. మీరు చేసే రూపాయి దానం కూడా భగవంతుడు మీకు రెండు అంటే రెండింతలు సంపాదన సమకూరుస్తాడనమాట. ఒక రూపాయి దానం చేస్తే ఇంకొక రూపాయి భగవంతుడు ఆ రోజుకే అంకితం చేస్తాడని చెప్పొచ్చు. అంటే ఆ రోజే మీకు వచ్చేలాగా చేస్తాడనమాట. అందుకే అమావాస్య రోజున ఖచ్చితంగా ఏంటంటే కనుక చిన్న చిన్న దాన ధర్మాలు చేయటం, అమావాస్య రోజు ఏంటంటే కనుక ఆకలితో ఉన్న వాళ్ళకి ఏంటంటే కనుక చెప్పాలంటే ఇలా అన్నం పెట్టడం, ఒకరికైనా సరే కడుపు నిండా అన్నం పెట్టడం, మూగ జీవాలకు ఆహారం తినిపించటం, కుక్కలకు కావచ్చు, కాకులకు కావచ్చు, ఇలా పక్షులకు అంటే దాన వేయటం, ఇలాంటివి చేస్తే మంచి ఫలితాలు ఉంటాయండి. మన జీవితంలో ఉండే కొన్ని నష్టాలు, కష్టాలు ఇవన్నీ కూడా తొలగిపోవటానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న నియమాలను తప్పక ఆచరించుకుని ఫలితం పొందండి.